ఏప్రిల్ ఒకటి నుంచి పాత వాహనాల రీ రిజిస్ట్రేషన్ ఛార్జీలు భారీగా పెరగనున్నాయి. పదిహేనేళ్లు దాటిన వాహనాల రీ రిజిస్ట్రేషన్ ఛార్జీలను కేంద్రం సుమారు ఎనిమిది రెట్లు పెంచింది. ఈ మేరకు కేంద్ర రోడ్డు రవాణా, జాతీయ రహదారుల శాఖ నోటిఫికేషన్ జారీ చేయగా ఏప్రిల్ ఒకటి నుంచి కొత్త విధానం అమల్లోకి రానుంది.
పాత వాహనాల రీ రిజిస్ట్రేషన్ ఛార్జీలను కేంద్ర ప్రభుత్వం భారీగా పెంచింది. పదిహేనేళ్లు దాటిన వాహనాల రీ రిజిస్ట్రేషన్ ఛార్జీలను సుమారు ఎనిమిది రెట్లు పెంచింది. ఈ మేరకు కేంద్ర రోడ్డు, రవాణా, జాతీయ రహదారుల శాఖ నోటిఫికేషన్ జారీ చేసింది. పర్యావరణ కాలుష్యానికి కారణమవుతున్న పాత వాహనాలపై హరిత పన్నును విధిస్తూ రూపొందించిన ప్రతిపాదనకు కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ ఆమోదం తెలిపారు. ఏప్రిల్ ఒకటి నుంచి కొత్త విధానం అమల్లోకి రానుంది. పదిహేనేళ్లు దాటిన ద్విచక్ర వాహనం రీ రిజిస్ట్రేషన్ కు ప్రస్తుతం మూడు వందల రూపాయలు వసూలు చేస్తుండగా నూతన విధానం ప్రకారం ఈ మొత్తం వెయ్యి రూపాయలు కానుంది. కారు రీ రిజిస్ట్రేషన్ ఛార్జీలు ఆరు వందల నుంచి ఐదు వేలకు, ఇంపోర్టెడ్ కార్ల రీ రిజిస్ట్రేషన్ ఛార్జీలు పదిహేను వేల నుంచి నలభై వేలకు పెరగనున్నాయి. ట్యాక్సీల ఫిట్నెస్ ధ్రువపత్రాల ఛార్జీ ప్రస్తుతం వెయ్యి రూపాయలుగా ఉండగా వీటి రెన్యువల్ కోసం ఇకపై ఏడు వేలు చెల్లించాల్సి ఉంటుంది. బస్సులు, లారీల ఫిట్నెస్ ధ్రువపత్రాల ఛార్జీలు పదిహేను వందలుగా ఉండగా రెన్యువల్ కోసం పన్నెండు వేల ఐదు వందల రూపాయలు చెల్లించాల్సి ఉంటుంది. కొత్త నిబంధనల ప్రకారం పదిహేనేళ్లు దాటిన వాణిజ్య వాహనాల రిజిస్ట్రేషన్ కోసం ఐదేళ్లకొకసారి రెన్యువల్ చేసుకోవడం సహా ఎనిమిదేళ్ల తరువాత తప్పనిసరిగా సామర్థ్య ధ్రువపత్రం తీసుకురావాల్సి ఉంటుంది. వ్యక్తిగత వాహనాల రీ రిజిస్ట్రేషన్ ఆలస్యమైతే నెలకు మూడు వందలు చొప్పున, వాణిజ్య వాహనాలైతే నెలకు ఐదు వందల చొప్పున అపరాధ రుసుం చెల్లించాల్సి ఉంటుంది. అయితే ఢిల్లీలోని జాతీయ రహదారి ప్రాంతానికి దీని నుంచి మినహాయింపు ఇచ్చారు.